రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల మేరకు మెదక్ జిల్లా న్యాయ సేవా సాధికార సంస్థ చైర్మన్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి నీలిమా సూచన మేరకు మండల్ లీగల్ సర్వీస్ కమిటీ నర్సాపూర్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలోని శివంపేట మండలం కొత్తపేట గ్రామంలో న్యాయ విజ్ఞాన సదస్సును ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జూనియర్ సివిల్ జడ్జి కం మండల న్యాయ సేవా సాధికార సంస్థ చైర్మన్ ఎం హేమలత ఈ సందర్భంగా పలు సామాజిక సమస్యలతో పాటు కల్తీ కల్లు, కల్తీ మద్యంలకు రైతులు, యువత బానిసలుగా మారి తమ భవిష్యత్తు అంధకారం చేసుకుంటూ కుటుంబాలను ఆగం చేస్తూ అనారోగ్యాల పాలై ఒత్తిడులకు లోనై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, తద్వారా వారిపైనే ఆధారపడి ఉన్న కుటుంబాలు రోడ్ల పాలు అవుతున్నందున కల్తీ కల్లు, కల్తీ మద్యాన్ని సేవించవద్దన్నారు. కల్తీ మద్యాన్ని విక్రయిస్తే ఎక్సైజ్ చట్టం ప్రకారం విక్రయించిన దుకాణదారు యజమానిపై చట్టరీత్యా కఠినంగా శిక్షించబడతారన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండని ఆడపిల్లలకు, ఇరవై ఒకటి సంవత్సరం నిండని మగపిల్లలకు వివాహం చేస్తే తల్లిదండ్రులపై చట్టరీత్యా కఠినంగా శిక్షించబడతారన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల చట్టాలపైన అవగాహన కలిగి ఉండాలని తెలుపుతూ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ నర్సాపూర్ ద్వారా ఏర్పాటు చేసే న్యాయ విజ్ఞాన సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. జూన్ పద్నాలుగున నర్సాపూర్ కోర్టు పరిధిలో నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ కక్షిదారులు రాజీ చేయదగ్గ కేసులను రాజీ కుదుర్చుకుని సద్వినియోగం చేసుకోవాలన్న ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు G Srinivas Goud, Madhu Sri Sharma, M P D O Nageswararao, A S I Sailu, legal social service activities న్యాయవాదులు ఆర్ శ్రీనివాసరెడ్డి, ప్రభు, రాజు నాయక్, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు డి శ్రీధర్ రెడ్డి, న్యాయవాదులు K Prakash, K S Srinivasarao, Sairam, legal service సిబ్బంది, గ్రామ ప్రజలు, మహిళలు, వృద్ధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవరెంత పెద్ద ఉద్యోగాలు చేసి ఎంతగా సంపాదిస్తున్నా ఆ సంపాదన మొత్తం తినడానికి తిండి మీదనే ఉంటుంది. మీరే ఇస్తారు. ఇప్పుడు మామూలుగా చెప్తే గురుదేవో భవ, మాతృదేవో భవ అని అలా అంటేనే అంతే స్థాయిలో మంచి రెస్పెక్ట్ ఇవ్వాలనేది రైతులకి. మీరు లేకుంటే ఎవరు ఎంత సంపాదించినా, ఎవరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా ఎవరు ఏం చేయలేరు. ఒక మనిషికి ఆరోగ్యం అనేది కూడా ఎక్కడి నుంచి వస్తుంది? మనం తినే తిండి దగ్గర నుంచి వస్తుంది. మీరు చేసే దాన్ని బట్టే మిగతా అందరి జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఒక మనిషి బాగా బతకాలి, మంచిగా ఉండాలి అనే దాన్ని అంటే దగ్గర నుంచి చిన్న ఎగ్జాంపుల్ అండి. పాతకాలంలో గంజి తాగి చాలా గట్టిగా ఉండేవాళ్ళు. తరతర రాను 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 గంజి తాగుతున్నారు గంజి తాగుతున్నారు అని చిన్న తూపు అనేది వచ్చేసింది. ఇప్పుడు రెస్టారెంట్ పోతే అదే గంజి నీళ్ళు ఐదు వందలకు ఆరు వందలకు అమ్ముతున్నారండి. అందరూ మళ్ళీ వెనక పద్ధతికి వస్తున్నారు. ఒకప్పుడు రాత్రిపూట పెట్టుకున్న సద్దన్నాన్ని పొద్దున్నే పాలో పెరుగో వేసుకొని ఒక ఉల్లిపాయ పెట్టుకుని తినేవారు. ఇప్పుడు అదే బయట అమ్ముతున్నారు, వెయ్యి రూపాయల వరకు కూడా అమ్ముతున్నారు. ఎందుకు? దాంట్లోనే ఎక్కువ పోషకాలు ఉన్నాయి అని. మళ్ళీ రైతులు వాడే పద్ధతిలోనే మళ్ళీ అందరూ కూడా ఇప్పుడు వస్తున్నారు. మీరు అనేది పంట పండించేటప్పుడు మొదటగా చూసుకోవాల్సిన విత్తనాలు. విత్తనాలు ఎలా ఉన్నాయి, ఏంటి, ఏవి మంచి విత్తనాలు. ఇప్పుడు ఇప్పుడు పది మంది పంట వేసారండి, తొమ్మిది మంది పంట బాగా పండేది, ఒక్కటి పంట బాగలేదు. ఎందుకు పండింది ఏంటి అనేసి మీరు చర్చించుకొని ఎటువంటి విత్తనాలు వాడారు, ఏం విత్తనాలు వాడారు, వాడినప్పుడు చిన్న కాగితం మీద తీసుకోండి ఎటువంటివి ఏంటని. ఇప్పుడు ఈ భూసారం ఉంటది, దీనికి ఒకే పంట వేస్తే బాగా పండుతుంది. కానీ మీకు పక్క వాళ్ళు ఏదో పండిస్తున్నారని మీరు అక్కడ వేస్తే మీకు రాకపోవచ్చు, గిట్టుబాటు ధరలు రాకపోవచ్చు. అలా కాకుండా మీ భూసారాన్ని ముందు చూసుకొని దానికి తగ్గట్టు పంట వేసుకోండి, వేసుకొని దాన్ని బట్టి పండించుకోండి. విత్తనాలు కొనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అందరు ఇప్పుడు వాట్సాప్ వాడుతున్నారు, అందరికీ చేతిలో ఉంటుంది సామాజిక మాధ్యమాలు. దాంట్లో ఒకసారి మీ చిన్న పిల్లల వరకు లేకుంటే ఇంతవరకు ఇచ్చి కనుక్కోండి, ఏ విత్తనాలు వేస్తే బాగుంటాయి, ఏమి బాగున్నాయి ఏంటి అనేది కనుక్కోండి. విత్తనాలు వేస్తే వేసాక పంట చేతికి వచ్చేలోపు మీకు ఏమన్నా ఇబ్బంది కనిపిస్తే మా మండల లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళకి రండి. మీకు అప్లికేషన్ రాయలేని పరిస్థితిలో ఉంటే మా వాళ్ళే అప్లికేషన్ రాసిస్తారు. మీకు జరిగిన నష్టాన్ని మేము ఎంతో వరకు పూడ్చడానికి ట్రై చేస్తాము. కొన్నిసార్లు ఎలా చేయాలి? మీ విత్తనాలు మీరే పండించుకోండి. పంట వేశారు, మీ దగ్గర మంచిగా అనిపిస్తుంది, అందులో కొంచెం తీసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చే పంటకి మీరే అదే విత్తనాలు వాడుకోండి. ఇంకోటి మీద ఆధారపడాల్సిన అవసరం రాదు. మీరు చేసుకుంటే మీరు మార్గదర్శకాలు అయ్యి ఇంకో పది మందికి మంచి విత్తనాలు ఇవ్వగలుగుతారు. మీరు మంచి పంట అది దాచిపెట్టుకోండి. ఊళ్ళో ఉన్న పది మందికి అలా మీ విత్తనాలు పండించారు. కానీ మీ పంట మీ చేతికి వచ్చేసరికి అందరూ రైతులందరూ కూడా టమాటానే పండించారు. ఆ రోజు ఆ పొలంలో నుంచి టమాటాలు ఏరాలంటే కూలీ ఇవ్వలేని పరిస్థితి ఉంటే అలా వదిలేసి వెళ్ళిపోతారు. అలా వదిలేసి వెళ్ళిపోకుండా మామూలుగా మీరు మామిడి వరకులు చేస్తారు, మామిడికాయలు ఉన్న టైంలో కట్ చేసి ఎండ పెట్టుకొని వాటిని దాచిపెట్టుకుంటారు సంవత్సరం అంతా వాడుకోవడానికి. పండిన పంట ఎక్కువగా ఉంటే అదే పద్ధతిని వాడి దాన్ని ఎండ పెడితే మార్కెట్లో చాలా రేట్లు వస్తాయి. మీకు పంట పండని టైంలో వీటిని ఉపయోగించవచ్చు. అదే ఎగ్జాంపుల్ అండి, మామిడికాయలు ఇది సీజన్ ఉంది, బాగా మామిడి ఉంటాడు, అందరు మామిడి వరకులు చేసుకుంటారు. అలానే మీ టైంలో బెండకాయలు పండిన ఏవి పండినా అండి వాటన్నిటిని ఎండ పెట్టేసి వాటిని మళ్ళీ తర్వాత వాడుకోవచ్చు. పద్ధతి కూడా ఇప్పుడు చాలా మటుకు రైతులు చేసేది. హైదరాబాద్లలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా భూములను అద్దెకి తీసుకొని వాళ్ళు ఇదే పద్ధతి చేస్తున్నారు. చాలా ఎక్కువగా పండిస్తున్నారు. ఎక్కువ వచ్చినప్పుడు సన్ డ్రై అనే పద్ధతిని వాడి చేసి షెల్టర్లు వేసేసి పండించేసి చాలా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇప్పుడు ఐదు కిలోల టమాటా ఎండబెడితే ఒక కేజీ వస్తుంది. మామూలుగా అయితే యాభై రూపాయలకి అయితే రెండు వందలు పడుతుంది మార్కెట్లో ఆ ధర. వాటిని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
సో ఆ పద్ధతి గురించి ఆలోచించండి. పండినప్పుడు ఎక్కువ పండింది కదా అని అలా వదిలేకుండా దానిని ఏ రకంగా వాడుకోవచ్చు అనేది ఆలోచిస్తే దానికి కూడా మార్కెట్ లో ధర ఉంది. సో మీరు అవి ఎప్పుడు వస్తాయి? ఎక్కువ ఎరువులు వేయకుండా పండించినప్పుడు వస్తాయి. ఎక్కువ ఎరువులు వేయాల్సిన అవసరం ఎప్పుడు రాదు. మీ విత్తనాలు మీరు చేసుకుంటే ఎరువులు అవసరం రాదు. సేంద్రియ ఎరువులు వాడండి. ఇలా చేసుకొని మీరు పండించుకుంటే మీతో పాటు పది మందిని జాగ్రత్తగా చూసుకుంటారు. ఒకప్పుడు ఎనభై తొమ్మిది సంవత్సరాలు బతికేవాళ్ళు, నలభై సంవత్సరాలు కూడా బతికిన చాలా కష్టంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన జబ్బులు అనేది వస్తుంది. అన్నీ కూడా మనం తినే తిండి వల్ల, ఉండే వాతావరణం వల్ల. చాలా చెట్లు ఉండే ఒక ఇంట్లో ఒకప్పుడు ఏముండేది, చాలా చెట్లు మన ఇంట్లో ఉండే మనం మనమే పండించుకొని తినేవాళ్ళం. ఇప్పుడు ప్రతిదీ మనం బయట వాళ్ళ మీద ఆధారపడుతున్నాం. అవి ఎంత కెమికల్ ఉంటున్నాయో ఏముంటున్నాయో.